Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 12వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి.
మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రెపిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇజ్రాయేలీయులకి చెప్పమని దేవుడు మోషేకి ఆదేశాలు ఇస్తున్నాడు. ఆ ఇచ్చిన ఆదేశాలను మనం ఇక్కడ చదువుకుంటున్నాం. ఇజ్రాయేలీయులు మరణదూత నుండి తప్పించబడాలి అంటే, చావు రెడీగుంది, మరణదూత నుండి తప్పించబడాలంటే ఎటువంటి లోపము లేనటువంటి గొర్రె పిల్లలను చంపి దాని రక్తమును ఇంటి ద్వార బంధములపై రాయాలి అనేటువంటి ఇక్కడ సూచన, ఉపదేశం దేవుని నుండి వచ్చింది. మోషే ఇజ్రాయేలుకు చెప్తున్నాడు, మరణదూత నుండి తప్పించబడాలి. ఏమండి, మరణం ఎప్పుడు ఎవరికి వస్తుంది ఎవరికి తెలుసు? ఎవరు ఊహించగలరు? అయితే దాని నుండి తప్పించుకునే మార్గం ఉంది, అది ఇక్కడ తెలియచేస్తున్నాడు. నిర్దోషమైనటువంటి గొర్రె పిల్లను చంపి దాని రక్తమును ఇంటి ద్వార బంధములపై రాయాలి అని చెప్తున్నాడు. ఇక్కడ ఇజ్రాయేలుకి ఏం పాఠం నేర్పిస్తున్నాడు దేవుడు? గొర్రె పిల్లను చంపటం ద్వారా అంటే ఒక అమాయక రక్తమును చిందించారు. రక్తము చిందించుట అంటే వారి పాపమునకు గొర్రెపిల్ల ప్రత్యామ్నాయంగా ఇవ్వబడింది, సబ్స్టిట్యూట్ అంటారు. వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే, ఆ రోజు నుంచి హెబ్రీయులు మరణము నుండి తప్పించబడాలి అంటే ఖచ్చితంగా వారి స్థానంలో ఒక అమాయక జీవి బలవ్వాలని అనేది అర్థం చేసుకున్నారు వాళ్ళు. ఈ గొర్రె పిల్లను చంపుట, ఈ నిర్గమకాండం 12వ అధ్యాయం మొదటి నుంచి 10 వచనాల తర్వాత చదువుకుంటే, ప్రభు మోషేకి తన సోదరుడైనటువంటి అహరోనులకు మొదటి పస్కా బలి కొరకు సిద్ధపాటు గురించి ఒక డిస్క్రిప్షన్ ఇస్తున్నాడు, వివరణాత్మకమైనటువంటి సందేశాన్ని ఇస్తున్నాడు, సూచనలు ఇస్తున్నాడు. ఏమిటి ఇక్కడ ఉన్నది? గొర్రెపిల్ల. అదే పౌలు కూడా చెప్తాడు కొరింథీ పత్రికలో, గొర్రెపిల్ల ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యం, వధింపబడిన పస్కా పశువు అని మాట్లాడతాడు కొరింథీ పత్రికలో పౌలు కూడా. క్రీస్తు ప్రభుకు సాదృశ్యంగా ఉంది. అయితే ఇది క్రీస్తు యొక్క పాపరాహిత్యం గురించి మాట్లాడుతూ గొర్రెపిల్ల నిర్దోషమైనదిగా ఉండాలి అని చెప్పాడు. ఎటువంటి దోషము లేనిది.
ఏడాది మగపిల్ల అని కూడా అంటే ఏంటి అర్థం? ప్రభు యొక్క యవ్వన దశ, ఏడాది మగపిల్ల. ఇక మనం పరిశీలన చేస్తే పిల్లరా, నెల 14వ దినమున అని రాశాడు ఇక్కడ. నెల 14వ దినమున ఉంచబడుట అంటే ఏమిటి? నజరేతులో యేసుక్రీస్తు ప్రభువారు 30 సంవత్సరముల వ్యక్తిగత జీవితం, ఆ తర్వాత 3 సంవత్సరముల పైచిలుకు బహిరంగ పరిచర్య సమయంలో ఆయన దేవుని చేతను, తర్వాత మానవుల పూర్తి పరిశీలన ద్వారా కూడా ఆయన పరీక్షించబడటం అన్నమాట. దీనికి సూచనగా మనం చూసుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు దుష్టుల చేతిలో పట్టబడి చంపబడినట్లుగా గొర్రెపిల్ల ఇజ్రాయేలుల సమాజము చేత చంపబడింది. సాదృశ్యాలు మీరు గ్రహించండి. ఎందుకు పస్కా బలి పశువుగా ఆయన చంపబడ్డాడు? సంధ్యా సమయములో గొర్రెపిల్ల వధించబడటం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మధ్యాహ్న కాల సమయం నుండి సాయంకాల గడియల్లో ఆయన వధించబడటం, శిలువ మీద బలి అవడం పిల్లలు. 9వ ఘడియ అంటారు దాన్ని. ఆ ఘడియలో ఆయన చంపబడటం పిల్లలు. అంటే విశ్వాసము ద్వారా స్వీకరించబడినటువంటి క్రీస్తు రక్తం ఉంది, అది పాపము నుండి, స్వార్థము నుండి, మరణము నుండి, సాతాను నుండి కూడా మనల్ని రక్షించినట్లే. మన కొరకు ప్రత్యామ్నాయం, సబ్స్టిట్యూట్, మనకు బదులుగా, మనకు మారుగా మన స్థానం ఆయన తీసుకున్నాడు. ఆయన పాపి కాడు, మన కొరకు పాపిగా చేయబడ్డాడు. వాళ్ళ సూచనలు మనం అర్థం చేసుకోవాలి. అంటే మరణదూత నుండి రక్షించబడటానికి ద్వారబంధాలకు గొర్రెపిల్ల యొక్క రక్తం వాళ్ళు తప్పనిసరిగా రాయాలి. మన పాపములకు ప్రాయశ్చిత్తముగా క్రీస్తు ఏమిటంటే దేవుని ఉగ్రత నుండి, అంటే దేవుని కోపాగ్ని భరించటం కొరకు ఆ క్రీస్తు యొక్క ఆ గొర్రెపిల్ల యొక్క మాంసము అగ్నితో కాల్చవలెను అనేటువంటి మాట. మండు టెండలో ఆయన శిలువపై వ్రేలాడటం. గ్రహించండి పిల్లరా, ఈ సంగతులన్నీ సత్యాలు. ఈ సూచనలు కూడా మోషేకి ఇంకా పూర్తిగా అప్పటికి బయలుపరచబడలేదు. ఎంతవరకు వారికి అర్థం చేసుకోగలరో దేవుడు అంతవరకే వారికి బయలుపరిచాడు. పాక్షికంగా మాత్రమే వాళ్ళు అర్థం చేసుకోగలిగారు. ఇప్పుడంటే మనకు చేతిలో బైబిల్ ఉంది. వారు వారు అర్థం చేసుకోగలిగే పరిస్థితిని బట్టి వారికి అవసరమైనంత మట్టుకే దేవుడు ప్రత్యక్షపరిచాడు. సో మరణదూత నుండి తప్పించబడాలి. దేవుడు మరణమును కూడా తనను రక్షకునిగా విశ్వసించుట ద్వారా మరణము నుండి జీవంలోనికి దాటించాడు దేవుడు. ఈ యొక్క సూచనను మనం గ్రహించినప్పుడు పిల్లరా, ఆయన ఏ విధంగా మన కొరకు బలి అయిపోయినాడో గ్రహిస్తే ఖచ్చితంగా హృదయపూర్వకంగా ఆయన స్తుతిస్తాం. అటువంటి విశ్వాస జీవితమును జీవిస్తూ ప్రభుని ఘనపరచుదుముగాక. Amen. Please all close your eyes. I will pray for you. My heavenly Father, our sovereign God, దేవా నీకు వందనములు తండ్రి.
మా కొరకు తండ్రి మండు టెండలో పడరాని పాట్లు పడి సిలువపై వ్రేలాడుతూ తండ్రి రక్తము చిందించావు. ఆ రోజు ఇశ్రాయేలులో మరణదూతను నుండి కాపాడబట్టానికి ద్వారబంధములపై నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం మా కొరకు నువ్వు రక్తం చిందించావు దేవా. దాన్ని విశ్వసిస్తూ ఉన్నాం, విధిగా మేము పాటిస్తూ ఉన్నాం. సంపూర్ణముగా మీకు నమ్మకస్తులుగా జీవిస్తామని తీర్మానిస్తూ ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you.